పర్లేదు మేడం, రండి.
ఓ, welcome చేయాలా?
ఓకే.
అందరికీ నమస్కారం. నేను ఈ పాఠశాల హెడ్ మాస్టర్ను. మరి ఈరోజు గౌరవ సావిత్రిబాయి జ్యోతిరావు పూలే గారి యొక్క కూడా మహిళా అభ్యున్నతికి, పౌర అంటే ప్రజలందరి, పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి తను పాటుపడుతూ ఈ కార్యక్రమానికి ఈ స్థానిక అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ గారైనటువంటి అజర్ సోయబ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా. అందరూ చైర్పర్సన్సే. దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక మహిళా టీచరు పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నాకైతే సౌండ్ వినిపిస్తలే.
మరి ప్రభుత్వము దీన్ని అధికారికంగా నిర్వహించాలని మాకు. రండి రాము. అదే సార్.
ఇక్కడ టీచర్ని. మా పాఠశాల తరఫున నాకు ఈ సన్మానం దక్కినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈరోజు స్పెషల్గా ఇంతకు ముందుకు సెప్టెంబర్ 5th ఉండే టీచర్స్ డే అని, ఈసారి ఫస్ట్ సారిగా తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ, సారీ, మహిళల కోసమని ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఏర్పాటు చేసింది.
మహిళ.
దానిలో భాగంగానే ఈరోజు నాకు సన్మానించడం జరిగింది. అసలు ఈమె ఎవరు అంటే సావిత్రిబాయి పూలే. ఈమె వచ్చేసి 1831 జనవరి 3న మహారాష్ట్రలోని సతారా జిల్లాలో పుట్టింది ఆమె. ఆమె చిన్నప్పటి నుంచి కూడా చాలా తెలివిగల, చేర్చి చదివించడం. ఈమె ఎట్లా చదువుకొని నేను ఎట్లా ఒక ఏమంటారు, ప్రతి ఇల్లాలు ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా, అంటే ఒక మహిళ చదివి ఉంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో అప్పుడున్న బాలికలందరినీ తీసుకొచ్చి ఆమె ఎన్ని కష్టాలైనా సరే పాఠశాలను ఏర్పాటు చేసి అందరినీ బాగా చదివించింది. ఆమె వెళ్తూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న సమాజంలో వల్ల ఆమె పైన బురద, మట్టి, రాళ్ళు వేసిరట. అయినా కూడా ఆమె అట్లనే భరించుకొని ఆ పాఠశాలకు అట్లాగే వెళ్ళి అక్కడ మళ్ళీ చీర మార్చుకొని పిల్లలకు చెప్పాల్సిన చదువు చెప్పి మళ్ళీ వచ్చేటప్పుడు అవే బట్టలు కట్టుకొని వచ్చేదట. అంటే ఆమెకు అంత చదువు పైన ఉన్న తీసుకొస్తావా, నువ్వు పుట్టింది బ్రాహ్మణ జాతిలో ఉన్నావు, ఇలాంటి బుక్కులు తీసుకురావద్దు అని చెప్పి తీసి పడేయమని చెప్తే ఆ అమ్మాయి అట్లనే ఆ బుక్కుని దాచిపెట్టుకుంది. ఇక నా బిడ్డ మొత్తం బయట తిరుగుతుంది, ఇట్లా కాదు అని చెప్పి 9 సంవత్సరాలకి ఆమెకి 12 సంవత్సరాలున్న జ్యోతిరావు పూలే అనే అతనితోటి మ్యారేజ్ చేసింది, పెళ్ళి. తర్వాత తనతో పాటు ఆమె వస్తువులు తీసుకుపోతూ కూడా ఎప్పుడైతే వాళ్ళ నాన్న పడేయమన్నాడో ఆ బుక్కును కూడా చదువు మీద ఉన్న ప్రేమతోటి అత్తగారింటికి అక్కడికి వెళ్ళినాక కూడా ఆమె సేమ్ ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకోవడం చేస్తుండేది. వాళ్ళ భర్త ఈమెకు చదువు పైన ఇంట్రెస్ట్ని గుర్తించి చదివించి మంచిగా ఆమెతో పాటు మొట్టమొదటి బాలికల పాఠశాలను ఏర్పాటు చేసింది. ఇప్పుడు 1840లో జనవరి 1వ తేదీన మొట్టమొదటి బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి చాలా రకాలుగా ప్రోత్సహిస్తుంది. మీరు కూడా దాన్ని తోడ్పాటుగా తీసుకొని మీ పిల్లల్ని కూడా బాగా చదివించాలి అని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా హెచ్ఎం సార్కి, మా టీచర్స్కి అందరికీ ధన్యవాదాలు.
బేటీ బచావో బేటీ పఢావో. మన అమ్మాయిల్ని చంపేసే రోజులు ఇది. కాబట్టి అట్లా అనుకోకుండా అమ్మాయిలకు మంచి చదువును అందించి, వారికి ఉన్నత విద్యను అందించి వాళ్ళను కూడా బాధ్యత తల్లిదండ్రులుగా మా ఉపాధ్యాయులుగా మాది. కాబట్టి అర్హత లేనటువంటి మేడంకు ధన్యవాదాలు తెలుపుతూ నాకు సహకరిస్తున్న మా స్టాఫ్కు మరియు మా గౌరవ చైర్పర్సన్ గారికి మరియు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.